శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు శని వక్రగతి జూలై 13వ తేదీ నుంచి నవంబర్ 28వ తేదీ వరకు ఉంటుంది శని వక్రగతి. కాబట్టి మీనరాశిలో ఉన్నటువంటి శని కుంభం వైపు వక్రించడం, నిజంగానే గ్రహం నిజంగానే వెనక్కి తిరుగుతుందా అంటే కాదు, మనకి సర్క్యులేషన్లో అలా వెనక్కి తిరిగినట్టే దాని ప్రభావం వెనక్కి రాశుల మీద పడుతూ ఉంటుంది. ఈ రకంగా శని వక్రించినందుకు దేశకాల పరిస్థితులు ఎటువంటి ఉంటాయి, లేదా ప్రతి లగ్నము రాశి వారికి మేషం నుంచి మీనం వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి. దాంతోపాటు ఈ శని వక్రించినప్పుడు కుజుడు యొక్క దృష్టి శని మీద, శని యొక్క దృష్టి కుజుడి మీద కూడా ఉంటుంది. సహజంగానే మనకి దేశకాల పరిస్థితుల్లో ఏదైనా విపత్తులు కానీ ఇట్లాంటివి, లేదా వాళ్ళ పర్సనల్ చార్ట్లో కాస్త ఎక్కువ ప్రభావితం చేసేటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో అది శని కుజులు కలిసి ఉండడం కానీ, శని కుజులు వీక్షించుకోవడం కానీ, దీనికి సంబంధించిన అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు భాగ్యస్థానంలో ఉన్నటువంటి శని వక్రించాడు. సహజంగా కర్కాటకం వారికి మొన్నటి వరకు అష్టమ శని నడిచింది, ఇప్పుడు అష్టమ శని పోయింది కదా అని ఉన్న దీంట్లో మళ్ళీ వెనక్కి వచ్చి అష్టమ శనిలోకి వస్తుంది ఏంటి అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీకు ఏలినాటి శని కానివ్వండి, అష్టమ శని కానివ్వండి, అర్ధాష్టమ శని కానివ్వండి, మీకు అది మంచి కూడా చేస్తుంది. ఒక్కోసారి ఎప్పుడూ బాధించాలని రూల్ లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇది ఎప్పుడు మంచి చేస్తుందంటే మీ జన్మజాతకంలో మీ గ్రహాల యొక్క బలం లేదా బలహీనత, బలంగా ఉన్నాయా బలహీనంగా ఉన్నాయా గ్రహాలు, మీకుండేటువంటి సహజంగా ఉండే మీ పర్సనల్గా ఉండే బలహీనతలు, దీని మీద ఆధారపడి ఉంటుంది గ్రహం ఎప్పుడు కూడా. ఎందుకంటే కర్మ ఎలా ఉంటుందంటే ఒక వ్యక్తికి బాగా ఫాస్ట్గా వెహికల్ మీద వెళ్ళే ఇది ఉంది, ఫాస్ట్గా వెళ్ళడం వల్ల రోజు వెళ్తుంటాడు, కానీ అప్పుడు గ్రహాల మార్పులు ఆ రోజు ఏదో దెబ్బ తగలడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీకుండే అలవాట్లు, మీకుండేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు అంటారు, అంటే అది ఏ అవస్థలో ఉందనే దాని మీద మీ గ్రహాలు ఎక్కడున్నాయి, జన్మజాతకం మీదే పనిచేస్తుంది కానీ అష్టమ శని మళ్ళీ వస్తుంది కదా అని భయపడడం కాదు ఇక్కడ. దీంతోపాటు అష్టమ శని వచ్చినా ఏదొచ్చినా ఓం అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజితాయ నమః అని చేసుకోండి. అయితే ఈ శని ఎప్పుడైతే భాగ్యంలో ఉండి వక్రిస్తున్నాడో ఇది ఖచ్చితంగా ఉద్యోగంలో మార్పుల్ని, కాస్త మీరు చెయ్యని దానికి కొంత నిందని ఇస్తూ ఉంటాడు. అలాగే వక్రించినటువంటి శని రాహుతో కనెక్ట్ అవుతూ వెనక్కి వచ్చి కుంభంలో ఉండే రాహుతో కనెక్ట్ అవుతూ ఈ కుజుడు కేతువు మీద, ముఖ్యంగా కుజుడు మీద ఎక్కువ ప్రభావితం చేస్తుంటాడు. కాబట్టి కర్కాటకం వారు ఎవరికైనా ధనాన్ని ఇచ్చేటువంటి విషయంలో, మనీ మ్యాటర్స్, మనీ డీల్స్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. మరి ఇదే కుజుడు 28 జూలై నుంచి 3వ స్థానంలోకి ఎప్పుడైతే వెళ్తుంటాడో ఇది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ మాత్రం కాస్త ఆ సమయంలో ఏదైనా భూమికి సంబంధించిన డీల్స్, పత్రాలు, అగ్రిమెంట్స్ అప్పు ఇచ్చేటప్పుడు ఏదైనా భూమి, ఎవరిదైనా భూమి మీరు పెట్టుకొని అప్పు ఇవ్వడం కానీ, లేకపోతే అవతల వాళ్ళు మీ భూమిని పెట్టుకొని అప్పు ఇచ్చేటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సర్వసాధారణంగానే మీకు రెండులో కేతువు నడుస్తున్నాడు, కుజుడు కూడా ఉన్నాడు. కాబట్టి మీరు ఎటువంటి మనీ మ్యాటర్స్ డీల్ చేసేటప్పుడైనా మనస్ఫూర్తిగా ఒక్కసారి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, గణపతిని తలుచుకోండి. తద్వారా ఏమవుతుందంటే మీకు కుటుంబ కలహాలు రాకుండా ఉంటాయి. అలాగే ఎటువంటి ధన సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ చేస్తున్నప్పటికీ దానివల్ల మీకు ఇబ్బంది అనేటువంటిది ఉండదు. ఇక మీరు నిత్యము ఆరాధించవలసిన దేవతారాధన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. మీకు దగ్గరలో హనుమాన్ ఆలయం ఉన్నట్లయితే వెళ్తుండండి, దుర్గా ఆరాధన చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. చాలామంది ఇక్కడ ఏంటంటే మరి దేశకాల పరిస్థితుల్లో ఎలా ఉంటుంది, అలాగే నేను మీకు ఇందాక ఒక వర్డ్ వాడాను ఏంటంటే ఏలినాటి శని కానివ్వండి, అర్ధాష్టమ శని కానివ్వండి, ఎప్పుడు ఎక్కువ ప్రభావం ఇస్తుంది అనే దాని గురించి మీకు క్లారిటీ ఇస్తాను. ఇక్కడ ఏంటంటే దేశకాల పరిస్థితుల్లో కాలసర్పయోగంలో అన్ని గ్రహాలుండి మనకి ఉగాదికి ముందు ఉగాది రోజు కూడా కాస్త షష్టగ్రహ కూటం వల్ల ఇట్లాంటి విపత్తులు అన్నీ చూస్తున్నాం. ఫ్లైట్ యాక్సిడెంట్లు కానివ్వండి, యుద్ధ వాతావరణాలు కానివ్వండి, గొడవలు కానివ్వండి, ఇవన్నీ కూడా. అయితే ఇక్కడ ఇది ఒకటే కారణమా అంటే గురువు మూడు రాసులు మారుతున్నాడు కాబట్టి ఈ సంవత్సరం అది ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే మనకి మైథుని జ్యోతిష్యం అని ఉంటుంది. మైథుని జ్యోతిష్యంలో ఈ యొక్క విషయాలు చెప్పబడ్డాయి. అయితే ఈ మరి దేశకాల పరిస్థితుల్లో ఇది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, మంచి ఫలితాలు కూడా ఏదైనా ఒకటి ఇవ్వాలి కదా అంటే కన్యారాశిలోకి ఎప్పుడైతే కుజుడు ఎంటర్ అవుతాడో, అంటే జూలై 28 నుంచి దాదాపుగా ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి ఏంటంటే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో కొంచెం మనకి కొన్ని కొన్ని రేట్ల విషయంలో కొంత ఎక్కువగా పెరగడం కానివ్వండి, అలాగే కాస్త భూములు ధరలు బాగా, అంటే మనకి హైదరాబాద్లో ఇప్పుడు రియల్ ఎస్టేట్ పడిపోయింది అనుకున్నది కాస్త ఈ సంవత్సరంలో బాగా రైజ్ కూడా అవుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే కాస్త ఈ గురువు రాహు పరివర్తనా యోగంలో ఉంటూ ఈ పరివర్తనా యోగంలో గురువు ఇటు రావడము, శని దానికి వక్రించి శని చూడడము, ఇటువంటివన్నీ కూడా ఏంటంటే పర్టికులర్గా ఈ గొడవలు కానివ్వండి, యుద్ధ వాతావరణాలు కానివ్వండి కాస్త ఎక్కువగా ఇస్తూ ఉంటుంది శని వక్రగతి వల్ల కూడా. కాకపోతే ఎప్పుడైతే కుజుడు కొంచెం బయటికి వస్తాడో కొంచెం తగ్గుముఖం పడుతుంది. మరలా ఎప్పుడైతే మకర రాశిలోకి ఎంటర్ అవుతాయో గ్రహాలన్నీ కూడా మళ్ళీ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే అప్పుడు ఉండేటువంటి గ్రహస్థితికి గురువు ఈ మూడు రాశులు మారిపోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి కొంచెం తగ్గుముఖం పడుతుంది. అయితే ఈ శని చాలామందికి ఏంటంటే ఇప్పుడు మేషం వారికి కానివ్వండి, సింహం వారికి కానివ్వండి, ఈ యొక్క ధనస్సు వారికి కానివ్వండి, అర్ధాష్టమ అష్టమ ఏలినాటి శనులు నడిచేటువంటి వారు ప్రధానంగా ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, నేను గతంలో కూడా చాలా వీడియోలో చెప్పాను, కేవలం ఆలస్యము, స్ట్రెస్ తప్పితే వేరే మిమ్మల్ని ఎక్కడా కూడా ఏమీ ఇబ్బంది పెట్టదు. ఎందుకంటే సీఎంలు పిఎంలు అయింది కూడా, కొంతమందికి వివాహాలు అవ్వడం కూడా కానివ్వండి, ఉద్యోగాలు రావడం కానివ్వండి, సంతానం కలగడం కానివ్వండి, ఇవన్నీ కూడా శని యొక్క పీరియడ్లో జరుగుతాయి. ఎందుకంటే శని కేవలం అందరూ ఏమనుకుంటారు, శనిలా తగులుకున్నావు, శని అంటే దారిద్రము, శని అంటే బాధ అనుకుంటారు. కాదు, శని మనకు ఒక విషయాన్ని నేర్పుతాడు, ఆయన ఒక టీచర్ లాగా. కాబట్టి శని కేవలం అవే బాధలే ఇస్తాడు అనుకుంటే కాదు, ఉద్యోగాన్ని ఇచ్చేవాడు ఆయనే, మనకి వ్యాపారాన్ని ఇచ్చేవాడు ఆయనే, ఆయుష్ని ఇచ్చేవాడు ఆయన. అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఒక మనిషికి నరాలకు సంబంధించింది కానీ కాళ్ళకి సంబంధించిన ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఆయన అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది. సో ఇన్ని అంశాలు శనికి పాజిటివ్ సంబంధించిన కూడా ఉంటాయి శనికి సంబంధించిన విషయంలో. మరి ఈ శనికి సంబంధించిన పాజిటివ్ జరగాలి అంటే మీరు చేయవలసింది ఏమిటంటే, మీరు నిత్యము కూడా ఎక్కువ బద్దకించకుండా, ఎక్కువ నిద్రపోకుండా, ఎక్కువ శ్రమించడము, మీకు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏదైనా సేవలు చేయడము, మీ కిందన పనిచేసే వాళ్ళకి కాస్త వాళ్ళని కాస్త జాగ్రత్తగా చూసుకోవడం, వాళ్ళని సతాయించడం చేయకుండా కాస్త జాగ్రత్తగా చూసుకోవడం, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారంటే వాళ్ళ కర్మ మనం ఏం చేయలేము. అలాగే కాస్త నువ్వులు నూనె శివాలయంలో దీపారాధన కోసం అని చెప్పి ఇవ్వడము, మరియు ఈ యొక్క గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడము, ఇవన్నీ చేస్తూ మీ పర్సనల్ చార్ట్లో ప్రస్తుతం నడుస్తున్న మహాదశ అంతర్దశలు, ప్రస్తుతం మీ జాతకంలో ఉండేటువంటి గ్రహస్థితికి శని మంచి చేసే యోగాలు కూడా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అంటే శని సంచారంలో అది మంచి చేసే పోర్ట్ఫోలియోస్తో కనెక్ట్ అవుతుంది. అప్పుడు ఏలినాడు శని రానివ్వండి, అష్టమ శని రానివ్వండి, అర్ధాష్టమ శని రానివ్వండి, ఏమీ భయపడాల్సిన పని లేదు, ఖచ్చితంగా మంచి చేస్తుంది. నేను దానికి సంబంధించిన ఒక వీడియో కూడా పెట్టాను. ఒక వ్యక్తికి అష్టమ శనిలో చాలా బాగుంది కర్కాటకం వరకు, అష్టమ శని అయిపోయి ఎప్పుడైతే భాగ్యంలోకి వెళ్ళిపోయాడో అక్కడి నుంచి ఇబ్బంది పడ్డాడు. అంటే ఏమిటి, మీకు శని అంటే కేవలం అష్టమ అర్ధాష్టమ ఏలినాడు శని ఒకటే చూసుకోవడం కాకుండా అసలు మీ పర్సనల్ చార్ట్లో నడుస్తున్నటువంటి మహాదశలు అంతర్దశలు ఏమిటి, ఎటువంటి సిచ్యువేషన్స్లోకి అవి తీసుకెళ్తున్నాయి, దానికి మీరు ఎలా సిద్ధంగా ఉండాలి. మీరు ఒక వ్యాపారం చేస్తున్నారు, లేదా ఒక ఉద్యోగంలో ప్రయత్నం చేస్తున్నారు, లేదా విదేశాలకు వెళ్దాం అనుకుంటున్నారు, వివాహం చేసుకుందాం అనుకుంటున్నారు, ఒక చక్కగా ధనం సంపాదిద్దాం అనుకుంటున్నారు, ఒక ఫ్యాక్టరీ పెడదాం అనుకుంటున్నారు, దానికి మీ శని అనుకూలంగా ఉన్నాడా లేడా చూసుకోవాలి ముఖ్యంగా. ఇవి చూసుకుంటూ నేను ఇందాక చెప్పినటువంటి దానాలు కానివ్వండి చేస్తూ లలితా సహస్రనామాల్లో ఒక అద్భుతమైన నామం ఉంది. అది కనుక ఎవ్వరు చేసినా కూడా వాళ్ళకి శని యొక్క ప్రభావం, శని మహాదశ నడుస్తున్నా ఎంత దారిద్ర్యంలో ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు బయటపడతారు. అదేమిటి అంటే ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః. ఇది చెయ్యండి, ఖచ్చితంగా మీకు లైఫ్ బాగుంటుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.